భూంపల్లి అక్బర్పేట హైవే పైన టీఆర్ఎస్ పార్టీ స్థానిక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ పొలికే కానీ ధర్నా చేయడం హాస్యాస్పదం. అది పొలికేక కాదు, అది పిల్లి కేక. ఎరువులు అనేది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో రాష్ట్రానికి కేటాయింపులు జరుగుతాయి. నైన్ పాయింట్ ఎయిట్ లక్షల మెట్రిక్ టన్నుల యూరియా తెలంగాణ రాష్ట్రానికి రావాల్సి ఉంటే నాలుగు లక్షల ఫోర్ పాయింట్ ఫైవ్ లక్షల మెట్రిక్ టన్నుల యూరియా మాత్రమే వచ్చింది. మూడు నెలల కింద సాక్షాత్ ముఖ్యమంత్రి గారే ఢిల్లీకి పోయి తెలంగాణ రైతాంగానికి యూరియా లోటు రాకుండా సప్లై చేయాలని చెప్పి మరి మా ఎంపీలు కూడా పార్లమెంట్లో కూడా లేవనెత్తడం జరిగింది. అది తెలుసుకోకుండా అవగాహన రాహిత్యం లేని స్థానిక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ప్రభాకర్ ఈరోజు ధర్నా చేయడం దయ్యాలకు వేదాలు వల్లించినట్టు. అసలు నీకు రైతులంటే తెలుసా? ఏ రోజైనా రైతుల ప్రేమ మీరు చూపించినవా? మీ పోతారం గ్రామంలో, నీ పొలిమేర దగ్గర ఉన్న అచ్చుమాయపల్లి గ్రామంలో మీ ప్రభుత్వం హయాంలో ఎల్లయ్య రైతు గుండెపోటు వచ్చి యూరియా లైన్లో నిలబడి చనిపోతే కనీసం పరామర్శించిన పాపాన బోలే. మల్లన్న సాగర్లో ఎంతోమంది రైతులు భూములు పోయినాయి. ఒక రైతు సొంత పాడగట్టుకొని తన చితిని తనే పేర్చుకొని చనిపోతే కనీసం ఆ ప్రాంతానికి పోయి పరామర్శించిన పాపాన బోలే. ఈరోజు రైతుల కోసం మొసలి కన్నీరు గారుతున్నావు. అసలు నీకు అవగాహన ఉందా? అసలు నువ్వు ఇకనైనా మానుకో, నీకు అవగాహన లేదు, ఏం లేదు. ఈ ఈ మూడు సంవత్సరాలు నిన్ను భరించడం నా ఏం మళ్ళీ శ్రీనివాస్ నన్ను అన్నాడు శ్రీనివాస్ రెడ్డి ఏం వ్యక్తున్నంటే నేనేం పీకనీకేమున్నది, నేనేమైనా గెలిచిందా? రాజీనామా చేయి, మళ్ళీ నేను గెలిచి ఏం పీకుతారో చూపిస్తాను. పది సంవత్సరాలు నువ్వు రామలింగారెడ్డి భయానికి దుబ్బాక నియోజకవర్గానికే రాలే, ఫామ్ హౌస్లో వండుకున్నావు. నువ్వు ఆ మాట్లాడేది. ఖబర్దార్ కొత్త ప్రభాకర్, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రైతాంగం కోసం ఎప్పుడు కూడా కృషి చేస్తుంది. ఇటువంటి పిచ్చి ఆలోచనలు చేసి పిచ్చి పిచ్చి డ్రామాలు చేస్తే ఎవరు నమ్మరు. ఖచ్చితంగా యూరియా కూడా అందుతుంది. కొంతమంది మీరే రైతులు రెచ్చగొడతా ఉన్నారు.
మీరు ఐదు కాదు పది తీసుకోండి, మళ్ళీసారి కూడా మీరు కొంచెం అంటే కృత్రిమ సృష్టి కూడా మీ మీరు అట్లాంటి కుట్రలు కూడా చేస్తారు. ఇవన్నీ మానుకోండి. ఖచ్చితంగా తెలంగాణ రైతాంగానికి యూరియా అందించే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. సార్లు ఎంపీ అయినావు, యూరియా ఏడికేలు వస్తుందో తెలియదు. ఇది కావాలని ఇక బీజేపీ ఏం చెప్తుంది, రష్యా యుక్రెయిన్ వారు సుదీర్ఘంగా జరిగింది, ఇరాన్ వారు జరిగింది కాబట్టి కొంత మేరకు యూరియాలో సమస్యలు వస్తున్నాయని చెప్పి వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేస్తారు. బీజేపీ పాలిత రాష్ట్రాలకు ఇస్తూ ఉన్నారు. అది ఏం తెలుసుకోకుండా నువ్వు ఏది పడితే అది మాట్లాడి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి మీద దోషించడం, అసలు నీకు అవగాహన ఉందా అసలు యూరియా ఎట్లా వస్తుందో? నీలాంటి ఒక ఎమ్మెల్యే ఈ దుబ్బాక నియోజకవర్గానికి వచ్చడం దుబ్బాక ప్రజల దరిద్రం. నువ్వు కొంతమందిని ఐదు వందలు ఇచ్చి ఎప్పుడు పైసలు వంచుడే తప్ప ఏం లేదు. మళ్ళీ ఏం మాట్లాడతావు నువ్వు? కాళేశ్వరం ప్రాజెక్టులో చిన్న పిల్లర్ క్రాక్ వస్తే మనం ఇల్లు ఇల్లు ఏదైనా క్రాక్ వస్తే మంచిగా చేసుకోమా అంటే, ఇల్లు అంటే ఐదు లక్షలు పది లక్షలు లక్ష కోట్లు పెట్టినావు నువ్వు కాళేశ్వరం ప్రాజెక్ట్ కుంగుతా. అది అసలు నీకు అవగాహన ఏమున్నది? ఇక మళ్ళా ఓ మాట మాట్లాడతావు, కూడవేలు ఆగట దానిలో మల్లన్న సాగర్ చేయబట్టే పది పన్నెండు సార్లు వాడుతుందట కూడవెల్లి. ఈ గత పది సంవత్సరాలు నేను చూస్తున్నా, ప్రతి వర్షాకాలం ఇప్పుడైనా కూడా ఎగువ పరిసే వర్షాల నుంచి కూడవెల్లి వాగులకు వచ్చే నీళ్ళ ద్వారా ప్రవహిస్తుంది. ఏ సంవత్సరమైనా పోయిన సంవత్సరం కూడా రెండే సార్లు ఇడిచింది కదా నీళ్ళు, అంటే రెండే సార్లు ఎండాకాలంలో వచ్చింది, పది పన్నెండు సార్లు వచ్చినాయి. వర్షాలు పడితే కూడా కొత్త ప్రభాకరే నీళ్ళు అనేసి మాట్లాడుతున్నారు. నీకు రైతులు అంటే తెలియదు, వ్యవసాయం అంటే తెలియదు, కేవలం ఏదో ధర్నా చేయాలి, రైతుల్ని పక్కదారి పట్టియాలనే ఆలోచన మాత్రమే నీకుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? పెద్ద పెద్ద జిల్లా నాయకులు వచ్చారు మీసాలు గడ్డాలు పెంచుకొని, మాకు వల్ల మాకు పెరుగుతాయి, నీకు పెరగకపోతే మేమేం చేయాలి? మీసాలు గడ్డాలు పెరగకపోతే? మా ప్రభుత్వం ప్రజా ప్రభుత్వము, ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేసిన ప్రభుత్వం మాది. మళ్ళీ ఏం మాట్లాడే మీ వెంకటరామరెడ్డి ఉన్న ఎమ్మెల్సీ ఏం మాట్లాడిండు? మీ ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడారు? ఓరేస్తే ఊరే అన్నారు. ఒరేస్తే ఊరన్న మీరు ఈరోజు రైతుల గురించి మాట్లాడతారు. అదే వెంకటరామరెడ్డి ఏ ఎవరన్నా వడ్లను అమ్మిపిస్తే ఏ వాళ్ళని అందరినీ సస్పెండ్ చేస్తా అన్నాడు. ఆ రోజేమైంది నీకు పౌరుషం? ఆ రోజేమైంది రైతుల గురించి ఆలోచన? మా ప్రభుత్వం రైతుల ప్రభుత్వము, నిరంతరం కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడుతున్నాం. యూరియా గురించి మంత్రులు కూడా సమీక్ష చేస్తారు. మీరు ఎప్పుడైనా సమీక్ష చేసిరా? మీ ముఖ్యమంత్రి ఎన్నిసార్లు ఢిల్లీ పోయినా ఒకసారి ఆలోచన చేయండి. ఒక రెండు సంవత్సరాలు నలభై ఐదు సార్లు మా ముఖ్యమంత్రి గారు ప్రజల తెలంగాణ రైతాంగం కోసం ఢిల్లీ పోయింది. నువ్వు మాట్లా మీరు మాట్లాడతారు. ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నాం ఈరోజు, రైతులందరికీ సన్న బియ్యం అందిస్తున్నాము.